Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మన గార్డెన్లో వచ్చిన చెట్టు చిక్కుళ్ళు ఎంత బాగా వచ్చాయో, సో అంత బాగా ఏ విధంగా వచ్చాయనేది మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ప్రీవియస్ వీడియోలో పాత సూట్ కేసుని చక్కగా మనం దాంట్లో ఎరువు రెడీ చేసుకొని చిక్కుడు మొక్కలు పెట్టడం అవన్నీ కూడా మీకు నేను చూపించానండి, బేబీ ప్లాంట్స్ పెట్టిన దగ్గర నుంచి. సో మన chukkudu mokka పెట్టిన తర్వాత దీనికి ఫస్ట్గా వచ్చేది పేనుబంక. సో ఆ పేనుబంక చాలా ఎక్కువ ఈ మొక్కలకి వచ్చేసింది అనమాట. వచ్చినప్పుడు నేను దాన్ని ఈ విధంగా పోగొట్టాను. బూడిద జమ్మడం వలన, బూడిద కొట్టడం వలన మనకి ఎంత బాగా ఈల్డ్ అనేది వచ్చింది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను అప్పుడు బూడిద కొట్టిన తర్వాత పేనుబంక అంతా కూడా ఒక టూ డేస్లో మొత్తం అంతా పోయిందండి. పోయిన తర్వాత చక్కగా మనకి పూత అనేది నిలబడింది అనమాట. పూత కూడా మనం రాలిపోకుండా ఉండాలి అంటే పుల్లటి మజ్జిగ అనేది మనం స్ప్రే చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక, చూస్తున్నారు కదా కాయలు ఎంత బాగా ఈల్డ్ అనేది వచ్చిందో. పూత రాలడం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ వింటర్ సీజన్లో ఈ మంచుకు కూడా మనకి పూత రాలిపోతూ ఉంటుంది. వాటర్ కూడా మనం ప్రాపర్గా ఇస్తూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇదే నేను మూడోసారి అనేది ఈ చిక్కుడుకాయలు అనేది తీసుకుంటున్నాను. గెలకు చూడండి ఎంత చక్కగా ఎన్ని కాయలు అనేది నిలబడ్డాయో. సో పేనుబంక వచ్చిందంటే మాత్రం మొక్క అంతా కూడా చాలా పాడైపోతుంది. ఆ ఆకుల్లో కాయలో ఉన్న సారం మొత్తం పీల్చేసుకుంటుందండి. కాబట్టి మనం ఆ పేనుబంక వచ్చినప్పుడు బూడిద అట్లాంటిది జిమ్మి కొంచెం మనం ఆ పేనుబంక అనేది పోగొట్టినట్లయితే కనుక మనం ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఒక్క ఈ సూట్ కేసులో ఉన్న ఈ మొక్కలకి నాకు ఒక్క ఈ మొక్కకి నాకు ఒక పావు కేజీ పైనే మొక్కలు ఈ కాయలు అనేవి వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. వేస్ట్లో కూడా మనం పడేయకుండా ఈ విధంగా చక్కగా పెట్టుకున్నట్లయితే బాగా వస్తుంది. అలాగే ఇంకొక కుండీలో చూపిస్తున్నాను మీకు. ఇందులో కూడా చూడండి గెలలు ఎంత బాగా వచ్చాయో. వీక్లీ వన్స్ మనం ఈ మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలండి. మిద్దె తోటలో మనం మట్టి చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఉన్నప్పుడు మనకి కాయలు ఎక్కువ రావాలంటే ఎలా వస్తాయండి, రావు కదా. దానికి మనం ఏదో ఒకటి ఫీడింగ్ ఇస్తూ ఉంటేనే మనకి ఎన్ని కాయలు అనేది తీసుకోవచ్చు. చూడండి ఎన్ని గెలలు అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఈ విధంగా పూత రాలిపోతున్నట్లయితే, పే పేనుబంక వచ్చినట్లయితే కనుక బూడిద మించిన ఆయుధం లేదండి. సో చూడండి గెలకి ఎన్ని కాయలు అనేవి వచ్చినాయో. మేమైతే ఫుల్ హ్యాపీ అనమాట. చూడండి చిన్న కుండీలో మనం దగ్గర దగ్గర నాకు ఈ రెండు కుండీల్లో కలిపి నాకు దగ్గర దగ్గర కేజీ కాయల వరకు వచ్చాయండి. చూపిస్తాను మీకు చూడండి.
చూడండి గెలలు మనకి కింద ఏ విధంగా బరువుకి వేలాడిపోతున్నాయో. గింజ కూడా చాలా చిక్కుడు కాయ పెద్దగా ఉండి గా గింజ అనేది చాలా పెద్దగా వస్తుందండి. నేను ఈ సీడ్స్లోనే మళ్ళీ నేను మొక్కలు అనేవి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ప్రత్యేకించి నేను వీటిని సీడ్స్ అయితే తీసుకోనండి. ఒక్కసారే నేను సీడ్ అనేది పెడతాను. ఆ తర్వాత ప్రతి మొక్క నుంచి కూడా నేను అక్కడి నుంచి కలెక్ట్ చేసుకుంటాను అనమాట. బయట నుంచి అయితే నేను ఎక్కువ సీడ్స్ అనేవి నేను తీసుకోనండి. మనకు వచ్చే గార్డెన్లో వచ్చే మొక్కల నుంచి నేను సీడ్స్ అనేవి తీసుకొని ఆ వాటితోనే నేను మొక్కలు అనేవి పెడుతూ ఉంటాను. చూడండి మనకి ఆకుల కన్నా కాయలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తీసుకోవాలంటే కనుక మీరు కూడా నేను చెప్పినట్లు చేయండి. ఒకవేళ చేసినట్లయితే మీకు కూడా ఈ విధంగా వచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. మీరు కూడా పిక్స్ నాకు యాడ్ చేయండి, నేను చూస్తానండి. సో చూడండి, అలాగే మీకు నేను ప్రతి వీడియోలో కూడా ఒక బ్యూటీ టిప్ చెప్తానని చెప్పాను కదండి. ఈ వింటర్ సీజన్లో మనకి ఫేస్ అంతా కూడా డల్గా అయిపోయి గ్లో అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనము ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్న వంటింట్లో ఉన్న వాటితోనే మనం మన గార్డెన్లో వచ్చే ఈ ఆకులు అలమలతో చక్కగా వీటితోనే మనం ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. సరే, ఈ ఫేస్కు వింటర్ సీజన్లో మనం కొంచెం గ్లో అనేది తగ్గుతుంది కాబట్టి గ్లో కోసం మనం ఏం చేయాలంటే కొంచెం మనం పప్పాయ ఉంటుంది కదండి, పండు పప్పాయని మనం కొంచెం ఒక టూ స్పూన్స్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ ముల్తానీ మిట్టి, అలాగే కర్డ్ కొంచెం పెరుగు, ఒక స్పూన్ పెరుగు, ఒక హాఫ్ స్పూను ముల్తానీ మిట్టి, అలాగే పండిపోయిన ఒక పపాయ రెండు స్పూన్స్ తీసుకుని బాగా మిక్స్ చేసి ఫేస్ శుభ్రంగా వాష్ చేసుకొని దానికి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి మీకు ఫేస్ అంతా కూడా మంచి డ్రై అయిపోతుంది. ఒకసారి వెట్ చేసి ఫేస్ అంతా కూడా లైట్గా మసాజ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేయండి. ఇలా వీక్లీ ట్వైస్ చేస్తూ ఉండండి. ఫేస్ కూడా మనకి మాయిశ్చరైజర్ అనేది ఉంటుంది మన ఫేస్లో. ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుందండి. వింటర్ సీజన్లో మనం ఖచ్చితంగా ఇవి పాటిస్తూ ఉంటే స్కిన్ని మనం కాపాడుకోవచ్చు.
నిన్న బాబీ గారు వచ్చారండి. ఆ, వస్తే అన్నయ్య టీ ఇవ్వనా అన్న.
ఈ టిప్పు పాటించి చూడండి ఎలా ఉందో, ఫేస్ ఎలా వచ్చిందో మళ్ళీ నాకు చెప్పండి.
ఆ తాగానమ్మా, ఉట్టప్పుడు టీ కోసం పరిగెట్టిపోతారు. ఆ తాగానమ్మా, టీ తాగాను.
చూస్తున్నారు కదా, మీతో మాట్లాడినంతసేపు నేను కాయలు కోస్తూనే ఉన్నానండి.
అంటే బయట వస్తానన్న. టీ తాగేశాను.
చూస్తున్నారు కదా ఎన్ని కాయలు అయితే వచ్చినాయో.
మొన్న అంటే అవసరం లేకుండా అతనంటే వద్దమ్మా ఉప్మా తిండి ఆయన.
అది.
సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి
వద్దమ్మా బయట నేను డబ్బులు ఇస్తాను అన్నాను నా టీ గురించి
అదే.
చూడండి.
నాకెందువల్ల వచ్చాడు వచ్చి ఒక వంద రూపాయలు ఇచ్చా.
మొక్కకు మాత్రం మనం వీక్లీ వీక్లీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే ఇన్ని కాయలు వస్తాయండి.
ఇచ్చి పట్టుకుని శారద అన్న నేనే వద్దు నాకు లేదన్న, ఇంక వెళ్ళిపోయాడు.
మట్టిలో పెట్టి వచ్చేయాలంటే మాత్రం రావన్నమాట. కిచెన్ కంపోస్ట్ కానీ, అలాగే కిచెన్ వేస్ట్ నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా మనం మొక్కకి ఇస్తూ ఉంటే చక్కగా మనకి చూడండి కేజీ కాయల పైన వచ్చాయండి.
అలా అంటుంది. నిన్న నాకేమో పిల్లి.
ఇన్ని కాయలు అనేది మనకి ప్లాంట్ అనేది ఇస్తుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి కాయలు ఎన్ని వచ్చాయో. అలాగే మన గార్డెన్లో జామ చెట్టు కూడా చూపించాను కదండి, దానికి ఒక కాయ రెడీ అయిందనమాట. అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను, అది కూడా మీకు చూపిద్దామని.
కోస్తున్నాను అనమాట.
అప్పుడు చూడలేదండి.
చూడండి కాయ తైవాన్ జామ్ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పింక్ కలరు.
అయిపోయింది.
అలాగే ఒక రెండు టమాటాలు కూడా పండాయన్నమాట. అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చెట్టు కాయ బరువులకండి వంగిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎలా ఎలాడుతున్నాయో. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక like and share, subscribe. Thank you for watching.